ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఎలా ఉండాలనుకుంటే అలా ఉండొచ్చు భారతదేశంలో అనేది చాలా పెద్ద ఎత్తున వినిపించే ఒక పదం అందరి నుంచి కూడా. కానీ ఈ మార్పిడి అనేది హిందూస్ని
ఎవడిష్టం వాడిది అనేది నీకు మాత్రమే చెప్పబడుద్ది. నీకు హిందూ, నువ్వు హిందువు కాబట్టి. ఒక క్రిస్టియన్కి నీ ఇష్టం నీది అని చెప్పరు, నీ ఇష్టం క్రీస్తే. ఇస్లాం మతాన్ని అవలంబించేవాడికి నీ ఇష్టం అల్లానే,
నువ్వు చదవాల్సింది ఖురానే.
అంతే. You are not supposed to.
But ఎందుకు ఇట్లా మైండ్ డైవర్షన్ అవుతోంది హిందూస్లో?
వాళ్ళ సంఖ్య పెంచుకోవడానికి, సంఖ్యాబలంతో కదా ఇప్పుడు ఇక్కడ పాలిటిక్స్ అన్నీ జరుగుతాయి. These are all the political religions, not philosophical religions. Philosophical religion నీకు చూడు, ఇప్పుడు నీకు ఇంకొక మంచి యాంగిల్ చెప్తాను నేను. ఇతర దేశాల నుంచి, ఇతర దేశాల్లో ఇప్పుడు చాలా మటుకు క్రిస్టియానిటీని వదిలేస్తున్నారు అండ్ ముస్లిం మతాన్ని వదిలేసామని చెప్పుకోవడానికి భయపడుతున్నారు. ఎందుకనంటే వదిలేస్తే చంపేస్తారు. నాకు ముస్లిం మతం ఇష్టం లేదు అని ఒక ముస్లిం అంటే చంపేస్తారు. సర్తన్స జుదా. అవునమ్మా, నువ్వు you go in YouTube and search for ex Muslim, ఎన్ని యూట్యూబ్ వీడియోలు కనిపిస్తాయో చూడు.
బట్ ఒక హిందూ కన్వర్ట్ అవ్వాలనుకుంటే is very golden walk ఉంటుంది అక్కడ.
అసలు హిందువుకి నీకు పారామీటరే లేదు, నువ్వు ఉండు పో,
ఈజీ కేక్ వాక్ అయిపోయింది.
నిన్ను ఎవడైనా ఆపుతాడా పట్టుకొని? నేను వేరే వేరే మతంలోకి పోతున్నాను అని అంటే నిన్ను ఎవడైనా ఆపుతాడా? ఎవడు ఆపడు. కారణం ఏంటంటే ఇక్కడ సత్యాన్ని తెలుసుకోవడం అనేది ముఖ్యం. సత్యాన్వేషణ అనేది ప్రతి ఒక్కడి కర్తవ్యం. సత్యం ఏది? ఉన్నది ఒకటే సత్యం. ఆ సత్యం ఏది? ఆడ సత్యం లేదు అని తెలిసిన తర్వాత వచ్చేస్తాడు.
కొన్ని రోజులు. భారతదేశం ఒక గొప్ప దేశం, సనాతన ధర్మం, మన సంస్కృతి, సంప్రదాయాలు, సాధువులు, ఇమేల్ ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు the richest and very cultured one of the country India అని మనం గొప్పగా చెప్పుకున్నప్పుడు ఈ ట్రాన్స్ఫార్మింగ్ అంటే ఇటు నుంచి అటు గోడ దురుముతున్న వాళ్ళు, ఇటు నుంచి అటు బొట్టు పెట్టకుండా, చేతులకి గాజులు వేసుకోకుండా.
ఇంకొక చిన్న యాంగిల్ చెప్తాను నిన్నమ్మా. సపోజ్ పాకిస్తాన్లో అటు నుంచి ఇటు వచ్చాడు అనుకుందాం, బతుకుతాడా? బతుకుతాడా?
నో.
లేదు, ఒక క్రిస్టియన్ కంట్రీలో నేను క్రిస్టియానిటీని వదిలేస్తున్నాను, నేను ఇంకొక మతాన్ని తీసుకుంటాను అని అంటే గమ్ముకుంటారా? ఇప్పుడు కొంచెం సాఫ్ట్ అయి ఉన్నారు,
అవును.
కొంచెం సాఫ్ట్ అయ్యారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు నిజం తెలుసుకోవడానికి భారతదేశానికి వస్తున్నారు. నువ్వు పో ఒకసారి హరిద్వార్కి వెళ్ళు. అండ్ ఎందుకు నువ్వు ఇందాక చెప్పావు కదా అరుణాచలం, పో రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళు.
అబ్బో, నేను అసలు షాక్ అయ్యాను. నేను సీరియస్లీ చెప్తున్నాను, నా లైఫ్లో నా ఎక్స్పీరియన్స్ అయిన థింగ్ అది. గిరి ప్రదక్షిణ చేసేసాను, ఆ రోజు నైట్ అయిపోయింది. రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళడం కోసం ఆ రాత్రి నేను స్టే చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ నేను రమణ మహర్షి ఆశ్రమానికి వెళితే నా ఏజ్లో ఉన్న యంగ్స్టర్స్, నాకంటే చిన్నవాళ్ళు, వాళ్ళు ఎందుకు వచ్చి కూర్చుంటున్నారో ఎందుకు వచ్చారో తెలియదు. జపమాల వేసుకుంటారు, బుక్కులు పట్టుకుంటారు, వాళ్ళు ఒక ధ్యానం చదువుకుంటూ ఉంటారు.
ధ్యానం చేస్తుంటారు, చదువుకుంటుంటారు.
Meditation, meditation, meditation. వాళ్ళకి ఏం అట్రాక్ట్ చేసింది, వాళ్ళు ఎందుకు వచ్చేసారని అడుగుదామన్నా కూడా they are in deep meditation, అడగలేకపోయా. But అలా చూస్తున్నప్పుడు చాలా హ్యాపీ వస్తుంది, ఇలా పోతున్న వాళ్ళని చూస్తుంటే బాధ వేస్తుంది.
ఏం కాదమ్మా, ఏం కాదు, it's all the time. మనం ఏమనుకుంటున్నాం అంటే ఇక్కడ నుంచి భారతదేశంలో ఇట్లా చాలా మంది చాప కింద నీళ్లు లాగా. నీ స్ట్రెంగ్త్ నీకు తెలుసుకోవడం లేదమ్మా. ఇప్పుడు నీ స్ట్రెంగ్త్ నీకు తెలుస్తున్నది, ఇప్పుడు నీ స్ట్రెంగ్త్ నీకు తెలుస్తుంది. ఈ పోయేటటువంటి వాళ్ళందరూ వాళ్ళ బిడ్డలకి ఈ ధర్మం గురించి చెప్పకే
ఓకే.
వెళ్తున్నారు అని అంటే వాళ్ళకి సరైనటువంటి ఫీడ్ ఇవ్వక రేపు శ్రావణి బిడ్డలు వెళ్తారా?
బట్ ఎంతవరకు ఆపగలుగుతారు ఇప్పుడున్న generations? They are in
Lot of people they are coming back, they are coming back.
okay.
If you see in the mean foreign countries, చాలా చర్చీలు అమ్మకానికి ఉన్నాయి.
Okay, right.
And ఇంకొకటి, ఇప్పుడు అక్కడ క్రైస్తవాన్ని వదిలేసే వాళ్ళు ఉన్నారు. అయితే క్రైస్తవాన్ని వదిలి వాళ్ళు దేనికి వెళ్ళారు? కొందరు అసలు దేవుడే లేడనే స్థితికి వచ్చారు, నాస్తికులుగా.
నాస్తికులుగా.
కొందరు హైందవ ధర్మంలోకి వచ్చున్నారు. హైందవ ధర్మంలోకి వచ్చున్నారని కూడా నేను చెప్పను. వాళ్ళు వెతుకులాట మొదలు పెట్టారు. ఇది they are search of the truth.
ఉత్తరాదిలో గతంలో అనేక చోట్ల గుళ్ళల్లో గుళ్ళు కూల్చేసి మసీదులు కట్టారు, లేదంటే వాళ్ళు అక్కడ నమాజ్ చేసుకునే వాళ్ళు, ఇట్లాంటి వార్తలు మనం చాలా చాలా విన్నాం గతంలో. దక్షిణాదిలో అలాంటి ఘటనలు ఉన్నాయా ఎక్కువగా? అంటే
నేను నీ హైదరాబాద్లో లేవా? ఎక్కడికో పోతున్నావమ్మా, నీ హైదరాబాద్లో లేవా?
ఎందుకు కూల్చేసి మసీదులు కట్టాల్సిన
నీ ఒక నీచమైన ఆలోచన, ఒక నీచమైన ఆలోచన. నా రాజ్యం ఇది, నేను చెప్పిందే వినాలా, అల్లాయే దేవుడు, అల్లాను కాదంటే నిన్ను చంపేస్తాం. నువ్వు విగ్రహాలని వాటిని నువ్వు పూజించడానికి లేదు, విగ్రహాలు ఆలయాల్ని ధ్వంసం చేస్తాం. కర్నూలు దగ్గర ఒక శక్తిపీఠం ఉన్నది తెలుసా?
జోగులాంబ.
వెళ్ళావా ఎప్పుడైనా?
అందులో మసీదులు.
మరి నువ్వు ఎక్కడో నార్త్కి వెళ్తున్నావు, నీ పక్కన ఉండేటటువంటి జోగులాంబ సంగతి ఏంది?
దానికో చరిత్ర, దానికో పురాణం ఉంది అని చెప్పే వార్తలు ఎంతవరకు నిజం అంటారు? అసలు ఏం జరిగింది అంటే, I mean అమ్మవారు ఏదో ఫైటింగ్ చేసినప్పుడు వాళ్ళ మీద పోరాడింది, వాళ్ళు ఇక్కడ చనిపోయి, ఏవేవో స్టోరీస్ వాటి వెనక.
నీకు జరిగింది ఆక్రమణ కాదా? అవన్నీ పక్కన పెట్టి, అమ్మవారు పోరాడింది, అయ్యవారు పోరాడారు.
కాశీలో కూడా మెయిన్ టెంపుల్లోనే ఉంది
మధుర, కాశీ తెలుసా నీకు? మధుర దేవాలయాన్ని కూల్చినటువంటి ఆ శిల్పాల్ని జామా మసీదు మెట్లుగా చేశారు.
ఎందుకంత కక్ష?
నువ్వు అక్కడ అన్నావు, నేను వచ్చింది నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లా ఉదయగిరి అని ఒక ఇది ఉంది. 300 గుళ్ళు ఉండేవట అక్కడ.
ఓ.
ఒక్క గుడి సరి అయినటువంటి విధానంలో ఉందేమో ఒక్కసారి వెళ్ళిరా. నేను ఇంకొక ప్లేస్ చెప్తా, అక్కడికి వెళ్ళు, అక్కడ నీకేం కనిపించిందో నాకు చెప్పు.
ఏది?
వజూఖానా. వజూఖానా అంటే అదే వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కుంటారు కదా మసీదులో. ఒక మసీదు చెప్తా ఓ, ఆ వజూఖానా మొత్తం మెట్లన్నీ కూడా ఈ దేవాలయాల రాళ్ళు.
ఓకే.
నువ్వు ఎక్కడో నార్త్కు పోతున్నావు, సౌత్లో ఏంది? రా ఒకసారి హంపి విజయనగరం చూడు, కడుపు రగిలిపోద్ది. అసలు ఎంత రాక్షసత్వం కాకపోతే ఒక అందమైన శిల్పాన్ని చేతితో కుట్టి ఇప్పుడు దాన్ని నాశనం చేయాలనేటటువంటి మనస్తత్వం ఉంటుందమ్మా? రాక్షసత్వం కాదు, మనిషిలో ఉండే రాక్షసత్వం కాదు.
అవును.
అందాన్ని అందంగా ఆరాధించలేని, అందాన్ని అందంగా స్వీకరించలేనటువంటి దౌర్భాగ్యపు మానసిక స్థితి అది.
హారబుల్.
నువ్వు చూడనా, చూస్తే తెలుస్తుంది హంపి విజయనగరాలని రాళ్ల గుట్టలు అయినా సరే అద్భుతమైన శిల్ప సంపద ఇంకా పగిలిపోయి కూడా వాటి అందాలను వెదజల్లుతూ ఉంటాయి.
మీరు చిత్రకారుడు కాబట్టి మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు ఈ క్వశ్చన్కి ఆన్సర్. చాలా గుళ్ళు శ్రీకాకుళం సైడ్ కానీ, విజయనగరము, లేదంటే తమిళనాడులో, కర్ణాటకలో ఎటు వెళ్ళినా కూడా కొన్ని గుళ్ళ పైన ఆడవాళ్ళ బొమ్మలు ఉంటాయి. అవి సెక్స్ కైండ్ ఆఫ్ అటైర్తో కూడా కొన్ని శృంగార భంగిమలతో కూడా కొన్ని కనిపిస్తాయి.
ఎందుకు అంత అంత బాధపడుతూ అడుగుతా, ఆడపిల్లవు కాబట్టి.
అంతే కదా.
It's a
ఎందుకు అలా పెట్టాల్సి వచ్చింది, ఎందుకు అలా చెక్కాల్సి వచ్చింది ఆ కాలంలోనే?
గుళ్ళు ఒక ఎడ్యుకేషనల్ సెంటర్స్ అమ్మా, ఎడ్యుకేషనల్ సెంటర్స్ అవి. నీకు అక్కడ నీకు అనిపిస్తుంది, నాకు ఒక తల్లి తండ్రి చేస్తున్నటువంటి సృష్టి యజ్ఞం కనిపిస్తుంది.
బట్ అలా అర్థం చేసుకునే కాంటెక్స్ట్ లో ఎంతమంది ఉంటారు?
నువ్వు చెప్పడంలే, ఎందుకు చేయరు? రైట్ అమ్మాయి, నేను అది నిషిద్ధమైందా అనేది
May not be.
చెప్పమ్మా. నువ్వు ఆ ప్రశ్న అడిగావు కదా, నిషిద్ధమైందా చెప్పు.
<laughs> కాదు.
మరి కానప్పుడు నువ్వు అక్కడ నిషిద్ధాన్ని ఎందుకు చూస్తున్నావు? ఏ నువ్వు పిల్లల్ని కనలా? అవునా కాదా? దాన్ని నిషిద్ధం అంటూనే నువ్వు ఇంటికాడ ఆ నిషిద్ధాన్ని చేస్తున్నావు. అక్కడ చూడాలనుకుంటావు, అక్కడ చూస్తే ఏమో నీకు అది నిషిద్ధం, ఇంటికాడ చేస్తే ఏమో నీకు ఇది శుద్ధం. అర్థం చేసుకున్నా ఆయన. అండ్ ప్రతి దాంట్లో మన వాళ్ళు పీక్స్ని అటైన్ చేశారమ్మా. నువ్వు వాళ్ళు ఒక ఏదో అంటే ఏదో క్షణికమైనటువంటి దానిగా తీసుకోవాలా.
అంటే మన పురాణ
నేను let me tell you, దాని మీద శాస్త్రాలు రాశారు మన వాళ్ళు.
ఆడవారిని పురాణాల్లోనే అలా చూపించారా? ఆ గోడల మీద శిల్పులు చెక్కిన ఆ శిల్పాల్లో కూడా అలా చూడటం వల్ల సమాజంలో అంటే ఆ చరిత్రకారులు అప్పట్లోనే అలా వేయటం ఉద్దేశాలు ఏంటి, ఆ పర్సెప్షన్స్ ఏంటి, అందుకే లేడీస్ ని ఇలా
నీకు పురాణాల్లో ఎక్కడ నీకు అవన్నీ ఏమి ఉండవు. లేడీస్ అని నువ్వు అక్కడ మగవాడు లేడా?
<laughs>
లేదు, మగవాడు ఉన్నాడా లేడా?
ఉన్నాడు.
మరి నువ్వు ఆడదాన్ని ఇటు చూస్తే ఏమో నీకు ఇదే, మగాడిని చూస్తే ఏమో లేడీస్ లేడీస్.
ఆడవాళ్ళు అంటే ఉమెన్స్ ని, ఉమెన్ పర్సెప్షన్స్, ఆ రూపం తీర్చిదిద్దిన విధానం చాలా ఎలివేట్ అవుతుంది.
ఎందుకమ్మా ఇది నీకు ఈ రోజుకి నువ్వు శ్రీకాకుళం వెళ్తే పైన జాకెట్ లేకుండా ఉంటారు. కేరళ వెళ్తే కేరళలో జాకెట్ లేకుండా ఇట్లా పైన అంటే ఇప్పుడు ఇది ఒక కండవా వేసుకుంటారు. నువ్వు ఎంతసేపటికి ఆడది అనంగానే ఒక థాట్తో ఎందుకు చూస్తున్నావు? ఆడదాని చన్నులు చూసినప్పుడు నువ్వు తాగినటువంటి పాలు గుర్తుకు రావడం లేదా? అవునా కాదమ్మా?
ట్రూ.
లేదు, ఆమె మర్మాంగం చూసినప్పుడు నువ్వు పుట్టినటువంటి స్థానం గుర్తుకు రావడం లేదా నీకు? ఎంతసేపటికి మనిషి థాట్ ఏమన్నా తాయా ఆడది ఈ దేశంలో ఆడది పవిత్రమైనటువంటి దేవత, శక్తికి స్వరూపం.
అలా రాను రాను సతీ సాగమని చూసాం. భర్త చనిపోయిన ఎంబడే భార్య నందులో వేసి తగలబెట్టడం, అది మారుతూ మారుతూ కాలక్రమేణా కొన్ని కొన్ని
నేను సతీ సహగమనం
అంటే నా క్వశ్చన్, ఇట్లా రూపాంతరాలు చెందుతూ ఉమెన్ పైన వివక్ష సమాజంలో ఒక చిన్న చూపు, అంటే ఆడది కిచెన్లో అట్మోస్ట్ తను కిచెన్లో అన్ని సర్దుకోవాలి, పిల్లలకి అన్ని చక్కబెట్టాలి, జాబులు చేసుకోవాలి, ఇప్పటికీ కూడా ఇంకా మగ పెత్తనం, మగ జాతి ఆధిపత్యం కిందే ఆడది అనేది ఇంకా సమాజంలో కొనసాగుతుంది అని అనుకోవాలా? అప్పటి నుంచి అది ట్రాన్స్ఫార్మ్ అవుతూ వస్తూ ఉన్న ఇప్పటికీ ఇంకా అదే సిచ్యువేషన్.
అప్పటి నుంచి ట్రాన్స్ఫర్ ఎక్కడమ్మా? ఈ దేశంలో ఎంతమంది రాణులు రాజ్యాలు వెళ్ళారు చెప్పమ్మా?
ఝాన్సీ లక్ష్మీబాయి.
ఝాన్సీ లక్ష్మీబాయి, అబ్బక్క, ఎంతమంది ఉన్నారు తెలుసా? దాదాపు 40 మంది రాణులు ఉన్నారు, యుద్ధాలు చేసినటువంటి రాణులు.
బట్ నిజమే, కానీ ఇప్పటికీ కూడా వారిపైన డామినేషన్ చేస్తున్న స్టోరీస్ ఎన్నో ఉన్నాయి కదా, వాటిని కూడా డామినేట్ చేస్తున్న మేల్ ఫ్యాక్టర్స్ చాలా.
నువ్వు ఒక నా ఇంట్లో మా అమ్మది నా భార్యదే పెత్తనం. నేను బయటకు వస్తే మగోడిని.
అది మీ గొప్పతనం.
గొప్పతనం ఏంది?
అందరూ అలా ఉంటారా?
అరే నేను ఏదైనా ఒక రూపాయి సంపాదిస్తే తీసుకుపోయి మా ఆవిడికి ఇవ్వాల, నా ఖర్చులకి నేను మళ్ళా ఏమండి ఏమండి ఏమండి.
తీసుకోవాలి, ప్లీజ్ అండి, ఖర్చులకు ఇవ్వండి.
నేను పల్లెల నుంచి వచ్చిన వాడిని. పల్లెల్లో కూడా ఎవరికైనా ఏమన్నా పెట్టాలా అంటే ఇంట్లో ఆడవాళ్లే పెడతారు.
అవును.
మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది నువ్వు చెప్పినటువంటిది? ఇప్పటికీ అదే నడుస్తుంది. ఇంట్లో ఆడవాళ్లే ఎవరికైనా ఏదైనా పెట్టాలన్నా లేకపోతే ఎందుకమ్మాయి, నేను ఒక చిన్న విషయం అడుగుతాను చెప్పు. పెళ్ళైంది కదా నీకు? అంటే ఎక్కడో మనం ఉదాహరణలు తీసుకోవాల్సిన పనిలే. మీ అమ్మ అనుమతి లేకుండా, మీ అమ్మకు నచ్చకుండా, అంటే నీకు నచ్చడం అనేది ఓకే, that's it. మీ అమ్మ అంగీకారం లేకుండా మీ నాన్న నీకు పెళ్లి చేశాడా?
నో.
మరి ఇక్కడే మనకి ఇన్ని ఉదాహరణలు కనిపిస్తుంటే నువ్వు ఏ కుటుంబంలోకైనా వెళ్ళు. ఎస్, అయితే నువ్వు చెప్పినటువంటి విషయంలో కొన్ని ఇవి ఉన్నాయి. ఈ దేశం మీద ఎప్పుడైతే ఈ దుండగుల దండయాత్రలు జరగడం మొదలెట్టినాయో స్త్రీని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఓకే, బయట కనిపిస్తే ఎక్కడ ఎత్తుకుపోతారో అని ఇళ్లలో దాచడం మొదలైంది. అదొక్కటే కాదు, పెళ్ళైతే పెళ్ళైన స్త్రీలను తాకరు.
అవును.
అందుకని చిన్నప్పుడే పెళ్లి చేసేవాళ్ళు.
బాల్య వివాహాలు జరిగాయి. ఏమ్మా నువ్వు ఈ రాక్షసుల చేతుల్లో పడకుండా అగ్నికి ఆహుతైనటువంటి ఆ తల్లుల్ని ఏమనాలా? వాళ్ళందరూ గుర్తుకు రావడంలా నీకు? ఆ అకృత్యాలు కనిపించడం లేదా నీకు? అటువంటి భయంకరమైనటువంటి ఆచారాలు ధర్మంలో ఎట్లా ప్రవేశించినాయి? ఎస్, కొన్ని అనాచారాలు. ఇప్పుడు ఇది నిరంతరంగా సాగుతున్నటువంటి సమాజ ప్రవాహం.
ప్రక్రియ.
ఈ కాల ప్రవాహంలో అనేకమైనటువంటి మధ్యలో వస్తూ ఉంటాయి చెడ్డ సాంప్రదాయాలు. ఇప్పుడు ఒక చిన్న విషయం అడుగుతాను చెప్పు. నా భర్త లేకపోతే నేను బ్రతకలేను, నా భర్తతోటే నేను చచ్చిపోతాను, నాకొద్ది జీవితం, నా భర్త లేని జీవితం నాకొద్దు అని ప్రేమించే భార్య నిప్పుల్లో దూకింది. ఎవరు తొయ్యలా, ఎవరు తొయ్యలేదు. నా భర్త లేకుండా నేను బ్రతకలేను అని దూకింది.
ఓకే.
లేదు, దూకలేదు, చచ్చిపోయింది. ఆయన లేకుండా నేను బతకలేకపోతున్నాను, చచ్చిపోయింది. మంచి విషయమా కాదా? మంచి చెడు అనేది అటు పక్కన పెడదాం. అరే, నా పెళ్ళానికి నా మీద ప్రేమ ఉంది, కానీ దానికి నిప్పులంటే భయం రా, అందుకని నేను చస్తే దాన్ని కూడా నాతోటి తొయ్యండి రా. ఒక మంచి ఆలోచన ఎంత భయంకరమైన ఆలోచనగా మారిందో ఆలోచించు.
అది నిజం తెలుసుకోకనా, తెలియకనా, లేదంటే ఒక అపరిపక్వ.
కాదమ్మా, మానవుడి అహంకారం ఉంటుందమ్మా ఒకటి. ఆ అహంకారాన్ని జయించడు మానవుడు. వాడు ఏదనుకుంటాడో అది. ఎందుకు అసలు ఇంట్లో అంటే ఆఫ్కోర్స్ నేను ఉదాహరణకు మాత్రమే చెప్తున్నాను నాయన, ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు, ఎవడి మాట వాళ్ళు చెల్లించుకోవాలని చూస్తారు, అవునా కదా? కానీ ఒక్క నిమిషం ఇద్దరు కలిసి కూర్చొని ఆలోచించుకుంటే కాస్త ప్రశాంతంగా హాయిగా ఇద్దరు కలిసి బజార్కి వెళ్ళి ఏదో హోటల్లో టిఫిన్ చేస్తారు, అవునా కదా?
అవును అవును.
దేశంలో దురాచారాలు లేవని చెప్పట్లేదు, ఎస్ ఉన్నాయి. అయితే ఇంకొక గొప్ప విషయం కూడా ఉంది ఈ ధర్మంలో, ఈ దేశంలో. ఇది దుర్మార్గం, ఇది తప్పు అని తెలిసిన తర్వాత
ఆప్షన్.
సరిదిద్దుకునేటటువంటి మనస్తత్వం ఉంది ఈ ధర్మంలో వాళ్ళకి.
ఈరోజు బాల్య వివాహాలు జరుగుతున్నాయా?
నో.
ఈరోజు సతీ సహగమనాలు జరుగుతున్నాయా? చెప్పమ్మా.
లేదు లేదు.
ఎందుకు
సరిదిద్దుకున్నాం?
సరిదిద్దుకున్నాం? ఎందుకు?
అది తప్పు కాబట్టి.
తప్పు కాబట్టి. ఇస్లాంలో చిన్నపిల్లలకు వివాహం చేస్తారు, ఇప్పటికీ చేస్తారు. జరగట్లే ఇక్కడ. ఇదే హైదరాబాద్లో ఎంతమంది చిన్న బిడ్డల్ని అరబ్బు షేకులు కమ్మారు. ఏమ్మా మాట్లాడు? ఏ వాళ్ళు బిడ్డలు కాదా? ఏ నీ బిడ్డలు కనిపించడం వాళ్ళ?